అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఏ గ్రామంలోనైనా ఎక్కడ చూసినా పేద వర్గాల వారిపైనే దాడులు జరుగుతూ ఉన్నాయి. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఎన్ని ప్రభుత్వాలు మారినా మేము పేదల పక్షము, రైతుల పక్షము అని మాయ మాటలు చెప్పడం, మభ్యపెట్టి పరిపాలన చేసినటువంటి ప్రతి ఒక్క పార్టీ కూడా పేదలపైనే దాడులు. ముఖ్యంగా పేదలపై దాడులు ఎందుకంటే పేదల దగ్గర కాస్తో కోస్తో సెంటో పంటో ఉంటే పెత్తందారుల పక్కన ఉన్నట్లయితే మొత్తం కబ్జాలు చేసి వాళ్ళు ఖాళీ చేయించి స్వాధీనం చేసుకునే ప్రయత్నంలో అగ్రభాగంలో పేదలే ఎక్కువగా నష్టపోతున్నారు. ఈ దేశంలో ఏ ప్రభుత్వం వచ్చినా పేదల పక్షంగా నిలబడదు. ఉదాహరణకు నిన్న కాకినాడలో జరిగినటువంటి సంఘటన కూడా, మరి శ్రీదేవి అనేటువంటి ఆమె భర్త రెండు వేల ఇరవై మూడులో కూడా చనిపోయాడు. అక్కడ ఉన్నటువంటి ఈ వైపాక నాయకులు కూడా వాళ్ళపై దౌర్జన్యాలు చేసి ఇవన్నీ చేస్తూ ఉన్నారు. మరి ఈ ద్వారపూడి వైపాక నేత వాళ్ళపై చేసినటువంటి దౌర్జన్యాలు, ఆమె చూస్తే దళిత మహిళ, వాళ్ళకు ఉన్నటువంటి కాస్త కోస్త ప్రభుత్వం పట్టా ఇచ్చింది. ఆ పట్టా స్థలంలో వాళ్ళు ఏదో పాకో పందిరో ఏదో వేసుకుంటే దాన్ని ఖాళీ చేసి ఆక్రమణ చేయాలని చెప్పేసి వాళ్ళ ప్రయత్నంలో భాగంగానే కలెక్టరేట్ ముందే ఇంత దారుణాలు కొడి కట్టుకొని వాళ్ళు చనిపోవడానికి కూడా సిద్ధపడ్డారంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు. ముఖ్యంగా మరి వంగలపూడి అనిత గారు, హోమ్ మినిస్టర్ గారు, మీరు ఒక దళిత మహిళ ఉండి ఒక ఉన్నతమైనటువంటి అధికారంలో ఉండి మీరు ఈరోజేమో అంత జరుగుతుంది పట్టినట్లు మా ప్రభుత్వం అంత చేస్తుంది, ఎంత చేస్తుంది, మహిళలపై దాడులు అరికడుతుంది, మానభంగాలు అరికడుతుంది అని ఎన్నో ప్రగల్భాలు పలికినటువంటి మరి మన హోమ్ మినిస్టర్ గారు నిమ్మక నీరెత్తినట్టు ఉన్నారు. కానీ యాక్చువల్గా హోమ్ హోంమంత్రి గారు అయితే మాత్రం ఒక డమ్మీ. నేను ఖచ్చితంగా చెప్తాను, హోంమంత్రి గారు ఒక డమ్మీ. అందుకనే మహిళలపై కానీ లేకపోతే దళితులపై కానీ దాడులు జరుగుతున్నప్పుడు, దళితుల భూములు ఆక్రమణ చేసుకునేటప్పుడు కానీ ఎలాంటి సమస్యలు వచ్చినా సక్రమైన పద్ధతిలో స్పందించే స్వతహా నిర్ణయాలు తీసుకునేటువంటి శక్తి సామర్థ్యాలు లేనటువంటి ఒక డమ్మీ క్యాండిడేటు మన హోంమంత్రి. ఇది గుర్తించాలి ప్రజలు. ఎక్కడ దారుణాలు? పేదలే దొరుకుతారా మీకు? దళితులే దొరుకుతారా ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ? మరి పెత్తందారులందరూ కలిసి పేదల దగ్గర ఉండి భూములు కొట్టేయడము, ఆక్రమణ చేసడం, వేల కొద్ది ఎకరాలు సంవత్సరాల కొద్ది పోరాటాలు చేసి పేదవారు ఎంత అలసిపోతూ ఉంటారు, ఎన్ని.